గురువుగారు, అలాగే ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా దేవగురువైన బృహస్పతి ధనరాశిలో సంచారం చేస్తున్నారు. ద్వితీయ స్థానమైన మిథునంలో అదృష్టకాలం కొనసాగుతోంది. తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శుక్ర శనులు. అదృష్టకాలం మొదలైంది. ఆశయాలు నెరవేరుతాయి, అభీష్టాలు సిద్ధిస్తాయి. గతం కంటే ఉత్తమమైన ఫలితాలు సాధిస్తారు. స్పష్టమైన నిర్ణయాలతో పనులు ప్రారంభించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. విశేషమైన ధనయోగం ఉంటుంది. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలు సఫలీకృతమవుతాయి. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభమవుతాయి. కాలయాపన లేకుండా చురుగ్గా నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని విషయాల్లో స్వల్ప ప్రయత్నంతోనే పనులు త్వరగా కార్యసిద్ధినిస్తాయి. అపారమైన జ్ఞానం మీ సొంతమవుతుంది. తద్వారా సామాజిక పరమైన అభివృద్ధిని సాధిస్తారు. మంచి గుర్తింపు పొందుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యాన్ని పెంచుకుంటారు. మేలు చేకూరుతుంది. ధనవృద్ధి లభిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా కార్య ఆచరణలో సఫలీకృతులయ్యే విధంగా కృషిని కొనసాగించండి. తగినంత సాధన అవసరం. ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ప్రతి అంశంలోనూ ఆత్మవిశ్వాసం అవసరం. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. ఆనందించే అంశాలున్నాయి.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు అదృష్ట దేవత అయిన మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ఈ వారం నుండి సంవత్సరం వరకు దివ్యమైన ఫలితాలు దేవగురువైన బృహస్పతి ద్వితీయ రాశిలో ప్రసాదిస్తారు. కాబట్టి గురుప్రీతిగా గురు దర్శనం చేయండి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.